జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో మకర రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, స్త్రీ పురుషుల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలు, విశ్లేషణలు, వ్యతిరేకతలు, స్త్రీ పురుషుల మధ్య జరగబోయేటటువంటి కొన్ని ఆపదలు, ఈ సమయకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ మకర రాశి కలిగినటువంటి వారిలో జూన్ 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఊహించని సమస్యలు కానీ, ఊహించని సంతోషాలు కానీ కొన్ని ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉన్నాయి. ముందుగా ఊహించని సమస్యలు ఏమిటంటే, ప్రేమించినటువంటి ప్రేమికుల మధ్య ఇంతకు ముందు వెన్నడూ కూడా ఇటువంటి సమస్య ఒకటి మాకు ఎదురవుతుంది అనేటటువంటి అనుమానం రాని కోణంలో, అంటే స్నేహితుల్లోనూ తమకు సంబంధించిన మిత్రుల్లోనూ ఇలా మాకు వెన్నుపోటు పడవగలుగుతారు, ఈ రకంగా దూరం చేయగలుగుతారు, ఈ రకంగా విడదీసే ప్రయత్నాలు చేయగలుగుతారు అనేటువంటి ఊహించని విధంగా ఇరువురిని ప్రేమికులను విడదీసేదానికి కొంతమంది ఈ సమయకాలంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. దానివల్ల ఈ మకర రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులు ఇరువురిలో మీ ప్రేమకు సంబంధించి మీ ఇరువురు మధ్యనే కొన్ని విభేదాలు, ఇబ్బందులు సృష్టించి మీ మనసుల్ని వేరే వైపున సైడ్ ట్రాక్ చేసి మీ ఆలోచనలు తప్పుదోవ పట్టించి మమకారం మధ్య వ్యతిరేకత, స్నేహం మధ్య విరోధం ఏర్పరిచేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మధ్య మనుషుల వలన జరిగే ప్రమాదం అధికంగా ఉంటుంది. అలాగే కొంత భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన ప్రేమలో కూడా కొంతమంది చెప్పుడు మాటలు చెప్పేవి, తర్వాత వారు ఏదో ఒక విధంగా విడగొట్టాలని చేసేటటువంటి కుటుంబీకుల వలనో మధ్య వాళ్ళ వలనో కూడా కొంత భార్యాభర్తల మధ్య కూడా కొన్ని ఇబ్బందులు, విభేదాలు, కోర్టు సమస్యలు, గొడవలు, తర్వాత విడిపోయేంత పరిస్థితికి రావటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా జరగవచ్చు. అందులో కూడా కాస్త ముందస్తు జాగ్రత్తతో, మెలకువతో అప్రమత్తంగా ఉండి మంచేందు చెడేందో గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో మూర్ఖత్వంలోకి వెళ్ళే ప్రయత్నం చేసుకోకూడదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమికుల మధ్య గత కొంతకాలంగా స్నేహంగా ఉండి కొన్ని పరిస్థితుల ప్రభావం బాగలేక విడిపోయినటువంటి స్నేహితులు, ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ సమయకాలంలో వారి ఇరువురు మధ్య చేసిన తప్పులు తెలుసుకునే పరిస్థితులు, వారు చేసింది మంచా చెడు అనేది అర్థం చేసుకోగలిగే పరిస్థితులు, తర్వాత ఒక మనిషిని మనం ఎందుకు ఇలా చేయగలిగాము, మనలో తప్పే ఉంది, తర్వాత ఆ మనిషి మంచితనం ఏమిటి అని తెలుసుకొని వారితో మాట్లాడే విధానం కానీ, వారితో కలవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం కానీ, తిరిగి వారికి ఎదురుపడేటటువంటి మార్గం కానీ ఈ సమయకాలంలో కూడా తప్పకుండా ఈ మకర రాశి కలిగిన వారికి జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పడేటటువంటి వేదన, ఆడవారిలో ఉండేటటువంటి బాధ పురుషుల కన్నా స్త్రీలలోనే ఎక్కువగా నమ్మి నష్టపోయే యోగము కానీ, ఇష్టపడిన వ్యక్తి దక్కలేదనేటువంటి బాధ కానీ, కొంత సమస్య ఇబ్బంది కొంత కోల్పోయినటువంటి ఏదైనా పరిస్థితి జరిగిందంటే అది ఎక్కువగా అధిక శాతం స్త్రీలకు ఉండేటటువంటి బాధే ఈ సమయకాలంలో వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో మాత్రము తల్లిదండ్రులు కొంత సహాయ సహకారాలు అందుతాయి. అంటే మీ ప్రేమని పెద్దవారికి తెలియపరచటము, వారి నుంచి మీకు కాస్త సపోర్ట్ నిలబడేటటువంటి ప్రయత్నం జరగటం జరుగుతుంది. అలాగే మీరు ప్రేమించిన అంశాన్ని ఇష్టపడినటువంటి వారికి తెలియపరచుకోవాలనుకున్నటువంటి వారు స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ సమయకాలంలో మొదటి 6వ తారీఖు గురువారము అమావాస్య దాటిన తర్వాత నుంచి 7వ తారీఖు నుంచి 22వ తారీఖు పౌర్ణమి మధ్య వ్యవధి కాలంలో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవటం వలన మీకు అందవలసినటువంటి, అంటే మీరు ఆశించినటువంటి దాంట్లో ఆశించినంత ఫలితం కాకపోయినప్పుడు కొంతమేర మీకు అనుకూలతమైనటువంటి సానుకూలతమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో మీ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నంలో పెద్దవాళ్ళ నుంచి కొంత మీకు మొదటగా కొంచెం నిర్లక్ష్యము, తర్వాత కొంత నిస్సహాయం ఎదురైనా కొందరు మిమ్మల్ని ఆ సమస్య నుంచి అవరోధింప చేయడానికి కాస్త కొన్ని సలహాలు సూచనలు మీకు ఇచ్చే పరిస్థితులు కూడా జరుగుతాయి. అటువంటి స్నేహాలను కూడా మధ్యలో ఒక చిన్న చెడు పదం పలికేటటువంటి ఒక వ్యక్తుల వలన, తర్వాత ఎప్పుడైతే మనం ఒకరి మాట నిజం అనుకుని నమ్మి వారి యొక్క సలహా సూచనల మీద వెళ్తామో దాని వలన ఉన్నటువంటి స్నేహ ప్రభావాలను కూడా పూర్తిగా విభిన్నంగా వ్యతిరేకతలు అయ్యేటటువంటి ప్రమాదాలు కూడా జరిగేటటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వాటికి తావునివ్వకూడదు. అటువంటి మధ్యంతరమైనటువంటి ఆలోచనలు విని ముందుకు పోయే ప్రయత్నం ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు చేసుకోవడం అంత మంచిది కాదు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది వివాహం అయ్యి మ్యారేజెస్ జరిగి పిల్లలు భార్య కుటుంబం ఉన్న తర్వాత కూడా స్త్రీలలో పురుషులలో కానీ వారి వారి యొక్క వ్యక్తిగత జీవితంలో మధ్యలో ఏర్పడినటువంటి కొన్ని స్నేహాలలో అవి ఏంటంటే వారికి ఉన్నటువంటి వ్యక్తిగత కొన్ని లోపాల వలన, లేకపోతే కొంత ఆర్థికపరమైన పరిస్థితుల వలన, కొన్ని వారికి జరిగేటటువంటి మానసికమైనటువంటి పరిస్థితుల వలన ఏదైతే కొంతమంది కొన్ని పరిచయాలు ఏర్పడతాయో ఆ పరిచయాలు కాస్త వివాహేతర బంధాలుగా, తర్వాత అక్రమ సంబంధాలుగా ఏర్పడటము, వాటి వలన కొంత ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా కొన్నింటిని వదులుకునే పరిస్థితులు రావటం, కొందరైతే ఆర్థికమైన పరిస్థితుల్లో అప్పులు రుణబాధలు పడిపోవటం, కొంతమంది కొన్ని చెడు అలవాట్లకు బానిసై వాటి నుంచి కొన్ని ఇబ్బందులకరమైనటువంటి జీవితాలను ఎదురుపడటము, ఇట్లా ఈ వివాహేతర సంబంధాల వలన బతుకుదెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి బాధపడేటటువంటి కొంతమంది స్త్రీలలో, పురుషులలో అక్కడ వేదన పడేటటువంటి పరిస్థితులను గమనిస్తుంటాము. అదేవిధంగా ఏదైతే కొంతమంది చదువుల కోసం, విద్యల కోసం వెళ్ళి అక్కడ ఫారిన్ కంట్రీస్లో అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పరచుకుని అక్కడ బాధపడే వాళ్ళని, ఏదైతే ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ రంగాలలో కొంతమంది ప్రేమ అనేటటువంటి పేరుతో మోసపోయి దాని వలన మానసికమైనటువంటి వేతన పడేటటువంటి వారిని, ఈ తరహా సంబంధించినటువంటి ఏదైతే ఒకరిని నమ్మి మోసపోయినటువంటి బాధించగలుగుతున్నటువంటి అంశం కలిగిన వారు ఉన్నారో వారికి ఈ సమయకాలంలో వారి వారి బాధ నుండి బయటపడగలిగేటటువంటి సందర్భం కానీ, ఆ బాధ నుంచి బయటపడగలిగేటటువంటి ఒక స్నేహము, ఒక మనిషి చేయూతనివ్వటము, తర్వాత వారు గత కొంతకాలంగా ఆ సమస్య నుంచి ఎలా అవరోధించాలా అనుకునేటటువంటి ఈ ప్రయత్నంలో వారికి ఆ సమస్య నుంచి బయటపడగలిగేటటువంటి ఒక ధైర్యం, ఒక దారి కాలం నిర్ణయిస్తుంది. దైవం వారికి సమయకాలంలో అనుకూలిస్తుంది. కాబట్టి ఏదైతే ఎవరి వల్ల అయితే ఏదైతే కోల్పోయారో దాన్ని తిరిగి పూర్తిగా ఆ కోల్పోయినటువంటి విధానాన్ని నిలబరుచుకోగలిగినటువంటి పరిస్థితి మకర రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలందు కానీ పురుషులందు కానీ ఈ సమయకాలంలో వర్తిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఓవరాల్గా ఈ మాసం అంతా, అంటే ఈ 6వ నెల కాలం అంతా కూడా వీరికి ప్రేమకు సంబంధించినటువంటి సానుకూలతమైనటువంటి ఫలితాలు, అనుకూలించేటటువంటి ఫలితాలు, కాస్త అన్ని విధాలుగా వారికి ప్రశాంతత ఉండే ఫలితం అనేది ఒక 60% ఉంటే, వ్యతిరేకత కలిగినటువంటిది, తర్వాత కొంత ఆశించిన దానికంటే వేరే రకమైనటువంటి ఫలితాలు, తర్వాత బాధాకరంతో కూడినవి, ప్రశాంతంగా ఉన్న జీవితం అనేది ఇబ్బందులు పడగలిగే ఫలితం అనేది ఒక 40% ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఈ సమయకాలం చాలా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. మరొక విషయం ఏంటంటే, చాలామంది ఈ ప్రేమకు సంబంధించినటువంటి సమస్యల్లో ఎంతో ఆప్యాయంగా ఉన్నవారు పూర్తిగా వ్యతిరేకమయ్యే పరిస్థితి రావటము, మనకు అనుకూలంగా ఉన్నవారు సంబంధం లేని వారి దగ్గరికి వెళ్ళి వారి చెప్పు చేతలో బానిసత్వమయ్యే పరిస్థితులు చేయటం జరుగుతూ చూస్తూ ఉంటాము. కానీ ఏదైనా ఒక మనిషి మీద చెడు ప్రయోగాలు, శుద్ర ప్రభావాలు చేసినప్పుడు, వశీకరణం, మరుగుమందు ఇలాంటి ప్రభావాలు చేసినప్పుడే మనకు అనుకూలంలో ఉన్నవారు వ్యతిరేకం అవ్వటము, మనమంటే ఇష్టంగా ఉన్నవారు మనం ఎవరో తెలియక గుర్తుపట్టలేని పరిస్థితుల్లో మారిపోవటము, అసలుకి కొన్ని వ్యక్తులంటే పడని వారు వాళ్ళ వ్యక్తి చేతిలోకి వెళ్ళి చెప్పినట్టుగా ఆడే పరిస్థితులు జరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ తరహా సంబంధించిన సమస్యలతో ఏదైనా సతమతం అవుతూ బాధపడుతూ వాటిని ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే 100% కొద్ది రోజుల్లోనే మీ సమస్యకి పూర్తి పరిష్కారం చేయవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.